జై శ్రీ కృష్ణ. హరే కృష్ణ హరే హరే, హరే కృష్ణ హరే హరే. ఇవి కదంబ పుష్పాలు. ఈ కదంబ పుష్పాలు అరుదుగా కనిపిస్తూ ఉంటాయి. ఇవి ఎక్కువగా ద్వారక వైపు మనకు కనిపిస్తాయి. పార్వతీదేవికి కూడా చాలా ఇష్టం, మరీ మరీ ఇష్టం. ఈ వృక్షము మనకు ఒక్కటి ఇంట్లో ఉంటే దైవం ఇంట్లో ఉన్నట్టే. ఈ పువ్వులో ఎన్నో ఔషధ గుణాలు కూడా ఉంటాయి. ఒక దేశంలో ఇవి తింటారు, బాగా ఔషధ గుణం ఉంటుందని. ఇవి కృష్ణుడికి చాలా ప్రియమైనవి. కదంబమాలంటే కృష్ణుడికి మరీ మరీ ఇష్టము. ఇవి మా స్నేహితురాలు నాకు తీసుకొచ్చారు, నా కోసము పూజ చేసుకోమని చెప్పారు, చాలా మంచిదని చెప్పారు. ఈ పువ్వులో ఒక్కొక్క పువ్వులో 108 పువ్వులు ఉంటాయి. వీటితో లలితాదేవికి సహస్రనామం చదివి చేసుకుంటే పూజ చాలా మంచిది. కదంబమాల ప్రియుడికి వందనాలు.